పోతిన వెంకట మహేష్కు జనసేన నుండి పశ్చిమ నియోజకవర్గం సీటు కేటాయించాలని ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను నగరాల సామాజిక వర్గ నాయకులు కోరారు. గోడ మీద పిల్లివాటంగా పార్టీలు మారుతున్న నేటి రాజకీయంలో పోతిన మహేష్ గత 10 ఏళ్లుగా పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారని చెప్పారు. పోతిన మహేష్కు సీటు కేటాయిస్తే అన్ని వర్గాలను కలుపుకొని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని వారు ధీమా వ్యక్తం చేశారు.
చిట్టినగర్ నగరాల కళ్యాణ మండపం నందు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నగరాల సామాజిక వర్గ ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశంలో జనసేన పశ్చిమ ఇన్ఛార్జ్ పోతిన మహేష్కు ఎమ్మెల్యే సీటు కేటాయించాలని మద్దతు పలికారు. ఈ సందర్భంగా నగరాల సామాజిక వర్గ నేతలు మాట్లాడుతూ పోతిన వెంకట మహేష్కు జనసేన నుండి పశ్చిమ నియోజకవర్గం సీటు కేటాయించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సీటును జనసేన నాయకులు పోతిన మహేష్కు కేటాయించాలని మంగళవారం రాత్రి చిట్టినగర్ నగరాల కళ్యాణ మండపంలో నగరాల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న నాయకులు డిమాండ్ చేశారు. సమావేశంలో నాయకులు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ అంటే పోతిన మహేష్ అనంతగా ప్రజల్లో మహేష్ పేరు సంపాదించారని చెప్పారు. ఈ ఎన్నికల్లో 30 నుంచి 40 వేల మెజారిటీతో గెలవాలంటే అది పోతిన మహేష్ వల్లే సాధ్యపడుతుందని వక్తలు అన్నారు. నియోజకవర్గంలోని ప్రతి ఇంటింటికి మహేష్ తిరిగారని, అందరి అభిమానాన్ని చూరగొన్నారని వారు వివరించారు. ఈ సమావేశంలో చిట్టినగర్ అమ్మవారి గుడి అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు, కార్యదర్శి మరుపిళ్ల హనుమంతరావు, నగరాల సంఘం నాయకులు పోతిన బేసి కంఠేశ్వరుడు, గుజ్జారి అమర్, తమ్మిన హేమంత్, రాంపిళ్ల శ్రీనివాసరావు, పిళ్ల శ్రీనివాసరావు, లింగిపిల్లి రామకృష్ణ, సుఖాసి కిరణ్, ప్రముఖ న్యాయవాది గోగిశెట్టి వెంకటేశ్వరరావు తదితరులు పోతిన మహేష్కి మద్దతుగా
జనసేన అధ్యక్షుడిగా తనకిచ్చిన బాధ్యతలుగా విజయవాడలో ప్రతి రాజధాని నగరంలో కూడా నడిబొడ్డులో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ అన్ని రకాలైన సమస్యల మీద, ప్రజా సమస్యల మీద అది పోరాడిన ఒక యువకుడిని ఇవాళ జనసేన నేను బెదవ పార్టీలు ఆదో పాదాలు తొక్కేస్తాను, ఇంకోటి చేస్తాను అన్నప్పుడు నీ సైనికులు నువ్వే తొక్కేసుకుని పక్కన వాళ్ళకి అవకాశం ఇవ్వడం కరెక్ట్ కాదు. ఈరోజు ఇక్కడున్న ఈ చైతన్యం జనసేనకి ఇక్కడ మహేష్కి ఇవ్వకపోతే రాష్ట్రంలో ఎక్కడ కూడా జనసేన అనే పార్టీ గెలవదని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
ప్రసంగించారు.
ఈ పశ్చిమ నియోజకవర్గంలో మరి మీరు మాట ఇచ్చారు, మీకు సీట్ ఇస్తాను, మీకు సీట్ ఇవ్వకపోతే నా జనసేన పార్టీ లేదు, నేను లేనని చెప్పి కూడా మాట ఇచ్చారు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు, త్రివిక్రమ్ గారు మరి షూటింగ్లో, మరి నాయక్ గారి షూటింగ్లో మేము వెళ్ళినప్పుడు కూడా నాదెండ్ల భాస్కర్ గారు కూడా చెప్పారు, అయ్యా అక్కడ నగరాలకి ఇస్తే సీటు గెలుస్తారు, ఏంటి అక్కడ నగరాలే జనసేన, జనసేన నగరాలు, మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, బీజేపీకి ఇచ్చుకుంటారో ఎవరికి ఇచ్చుకుంటారో సెంటర్కి ఇచ్చేసండి, తూర్పుకి ఇవ్వండి, ఒక్క సీటు నగరాలు అయ్యా, ఎంత బీసీ కులం అయ్యా మాది, మేము అడుక్కునే పరిస్థితి వచ్చిందయ్యా, రాజకీయం మా దగ్గర నుంచి పుట్టిందయ్యా, ఒక్క పోతిన మహేష్కి ఇవ్వలేరయ్యా మీరు. ఏంటి పవన్ కళ్యాణ్ నువ్వు చేసిన పని? ఈ దేశం హర్షిస్తుంది, పోతిన మహేష్ గారికి ఇస్తే దేశం ఎంత హర్షిస్తుంది, ఒక సైనికుడి, జనసేన సైనికుడికి.
జనసేన జెండాతోనే ఉంటా, నాకు ఏ అన్యాయం జరిగినా తర్వాత ఆలోచిస్తా, జనసేన జెండా తప్ప వేరే జెండా పట్టుకోను, ఏ చేత్తో పట్టుకుంటానో వేరే జెండా పట్టుకుంటే నా చేతిని కత్తితో నరకండి అని తన నిజాయితీని చాటుకున్నటువంటి వ్యక్తి మహేష్. అలాగే 10 సంవత్సరాల కష్టం, 10 సంవత్సరాల ప్రజాసేవ, 10 సంవత్సరాల గుర్తింపు మహేష్ గారి సొంతం. కనుక పవన్ కళ్యాణ్జీ, మీరు బీసీ మహేష్కి సీటు కేటాయించాలని డిమాండ్ చేస్తూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని మేము అభ్యర్థిస్తూ ఉన్నాం.